తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు ఉత్కంఠభరితంగా సాగుతూ పోతున్నాయి. నిన్న మొన్నటి వరకు నామినేషన్ వేసిన అభ్యర్థులు ఈ రోజుతో చివరి రోజు విత్డ్రాలు చేసుకోవడం జరిగింది. ఈ విత్డ్రాల సందర్భంగా మనం చూసుకుంటే సత్తుపల్లి మున్సిపాలిటీ ఆఫీస్కి బీజేపీ పార్టీ తరఫున దాదాపుగా ఇక్కడ ఉన్న అన్ని వార్డుల్లో కూడా బీజేపీ అభ్యర్థులు బరిలో నిలిచారు. వీళ్ళందరి తరఫున బీఫామ్ ఇక్కడ సబ్మిట్ చేసేందుకు మున్సిపల్ ఆఫీసు ఆఫీసు రావడం జరిగింది. అసలు ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఏ ఎజెండా తీసుకుని ముందుకు పోతుంది, ఈ ఎన్నికల వ్యూహం ఏంటని చెప్పేసి ఇక్కడ బీజేపీ నాయకులు ఉన్నారు. వారిని అడిగి అసలు విషయం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు బీజేపీ కొత్తగా ఏర్పడిన కల్లూరు కానీ సత్తుపల్లి మున్సిపాలిటీలో అన్ని వార్డులలో కూడా పార్టిసిపేట్ చేస్తూ వస్తుంది. అసలు మీ ఎన్నికల వ్యూహం ఏంటి, అసలు ఏ ఎజెండా తీసుకుని ప్రజల దగ్గరకు మీరు ఓట్లు ఆడటానికి వెళ్తున్నారు?
ప్రజల సమస్యలే మా ఎజెండా అండి. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులని ఈ మున్సిపాలిటీల్లో ఉపయోగించుకోవటం కోసం మా మంత్రులతోటి సమస్యల్ని మొత్తం వివరించి ఈ మున్సిపాలిటీకి, ముఖ్యంగా సత్తుపల్లి మున్సిపాలిటీకి అధిక శాతంలో నిధులు తెప్పించుకోవటానికి మేము ప్రయత్నిస్తాం. ముఖ్యంగా ఈ వంద పడకల ఆసుపత్రిని ఇమ్మీడియట్లీగా ఓపెన్ చేపిస్తాము. అలాగే ఇక్కడ డంపింగ్ యార్డ్ లేదు, దాన్ని ఏర్పాటు చేపిస్తాము. ఎక్కడ చూసినా కానీ డ్రైనేజ్ పాడైపోయింది, ఆ డ్రైనేజ్ సిస్టమ్ని కరెక్ట్ చేపిస్తాము. నెక్స్ట్ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఈ సింగరేణి బ్లాస్టింగ్స్ వల్ల గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ అయిపోయింది, మొత్తం ఇదైపోయింది. కాబట్టి ప్రతి వార్డులో మినరల్ వాటర్ ప్లాంట్లని మేము ఏర్పాటు చేపిస్తాం.
సార్, ప్రధానంగా చూసుకుంటే ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్లో ఉంది. కానీ ఈ మున్సిపాలిటీని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తరపున పరిపాలించడం జరిగింది. అసలు మీకు ఎజ మెయిన్ టార్గెట్ కాంగ్రెసా బీఆర్ఎస్ ఎట్లా వెళ్ళబోతున్నారు?
ఇప్పుడు మా మెయిన్ టార్గెట్ కాంగ్రెసే అండి. కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు ఒప్పుకున్నాడు, బీజేపీని తక్కువ అంచనా వేయొద్దు, వాళ్ళు చాలా మున్సిపాలిటీలు గెలుచుకోపోతున్నారు అని చెప్పేసి ఆయన చెప్పకనే చెప్పారు, తన ఓటమిని అంగీకరించారు. ముఖ్యంగా ఈ సత్తుపల్లి పట్టణంలో మాత్రం స్థానిక ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు, కానీ బీఆర్ఎస్ కంటే ఘోరంగా తయారైపోయింది. బీఆర్ఎస్లో ఏ సమస్యలు అయితే ఉన్నాయో అంతకు పది రెట్లు పెరిగినాయి, కానీ ఒక్క సమస్య కూడా తీరలేదు.
అంటే ప్రధాన సమస్యలు ఏంటి అసలు మీరు ఈ మున్సిపాలిటీ తరఫున ప్రజల దగ్గరికి ఏ సమస్యలను తీసుకుని ఈ సమస్యలు తీరుస్తామని వెళ్ళబోతున్నారు?
ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఈ వంద పడకల హాస్పిటల్ని ఓపెన్ చేసి, అది తయారై కూడా టూ ఇయర్స్ అయిపోయింది, ఎక్విప్మెంట్ కాంట్రాక్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ ఒకసారి మేము ధర్నా చేస్తే మా మీద కేసులు, అక్రమ కేసులు పెట్టి ఇచ్చేశారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ మున్సిపాలిటీని కైవసం చేసుకుంటే మొదటి ప్రాధాన్యతగా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ వంద పడకల హాస్పిటల్ని ఓపెన్ చేపిస్తాము. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ని బాగు చేపిస్తాము. సింగరేణి బ్లాస్టింగ్స్ వల్ల దెబ్బతిన్న కాలనీలు మొత్తం రిపేర్లు చేపిస్తాము. గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ అయిపోయింది, పొల్యూట్ అయింది, దాన్ని ప్రతి వార్డులో మినరల్ ప్లాంట్ ఏర్పాటు చేపిస్తాం.
అంటే మీరు అభ్యర్థులందరికీ బీఫామ్స్ ఇచ్చి విత్డ్రాలు కూడా మొత్తం ఈ రోజుతో ముగిసినట్లే అవుతుంది. అసలు ఏ బేస్డ్గా మీరు అభ్యర్థులకి సీట్లు ఇవ్వడం జరిగింది? వాళ్ళు వార్డులో వాళ్ళు వాళ్ళు నెగ్గుకు రాగలుగుతారా?
ఖచ్చితంగా నెగ్గుకు రాగలుగుతారండి. మా మహిళా సోదరీమణులు చూడండి, ఒక కుటుంబాన్ని రన్ చేసే ఈ మహిళలు ఈ వార్డుల్ని మెయింటైన్ చేయడం పెద్ద కష్టం కాదండి. ప్రతి సమస్య వాళ్ళు వాస్తవంగా చెప్పాలి అంటే ఈరోజు మగాళ్ళ కంటే ఎక్కువ ఆడవాళ్లే కష్టపడుతున్నారు. వాళ్ళకి ప్రతి సమస్య మీద అవగాహన ఉంది. ఆ సమస్యలు పరిష్కరించడానికి ముందు వరుసలో వాళ్ళు ఉంటారు.
ఫైనల్గా మీరు ఓటర్కి బీజేపీ పార్టీ తరఫున ఏం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా దేశం కోసం, ధర్మం కోసం పాటుపడే ఈ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశంలో ఇరవై రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. త్వరలో జరగబోయే తమిళనాడు, బెంగాలు రాష్ట్రాల్లో కూడా అధికారం కైవసం చేసుకోబోతుంది. కాబట్టి అవినీతి రహిత పాలన ఒక్క మోడీ గారితోటే ప్రారంభమైంది, మోడీ గారితోటే అది కొనసాగుతుంది. కాబట్టి దేశం కోసం, ధర్మం కోసం పాటుపడే భారతీయ జనతా పార్టీకి ప్రజలందరూ అండగా నిలబడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అమ్మ మీరు చెప్పండి అమ్మ, ఇక్కడ కొంతమంది అభ్యర్థులు కూడా ఉన్నారు. మీరు లోకల్గా ఈ లోకల్ సమస్యల మీద ఎంతవరకు అవగాహన ఉంది? అసలు మీ వార్డులో ఏడో వార్డు అని చెప్తున్నారు మీరు, మీ ఏడో వార్డు ప్రజలకు ఎటువంటి సమస్యలు తీరుస్తానని మీరు హామీ ఇచ్చి ఓట్లు అడగబోతున్నారు?
నేను ఏడో వార్డు నుంచి పోటీ చేయబోతున్నానండి. నా పేరు తులసి కృష్ణ. మా వార్డులో వచ్చేసి కరెక్ట్గా రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్గా లేదు. అండ్ అలాగే ఒక స్కూల్ అనేది కూడా లేదు. దగ్గర దగ్గర వచ్చేసి ఎనిమిది వందల యాభై ఇళ్ళు దాకా ఉన్నాయి. కనీసం ఒక స్కూల్ అనేది కూడా కరెక్ట్గా లేదు. అంత పిల్లలందరూ కూడా ఇబ్బంది పడుకుంటా స్కూల్కి సత్తుపల్లి వరకు రావాల్సి వస్తుంది. సో ఇలాంటివన్నీ మీద నేను దృష్టి తీసుకురావాలనుకుంటున్నానండి.
మీ ఓటర్లకు మీరు ఓటు ఇట్లా నేను మిమ్మల్ని మీ సమస్యలు తీర్చగలుగుతానని చెప్పడానికి ప్రధాన సమస్యలు ఏమన్నాయి? ఓటర్కి ఏం చెప్పగలుగుతారు మీరు?
ఓటర్కి వచ్చేసి మేము చెప్పగలిగేది ఒకటేనండి, బీ బీజేపీ పార్టీని గెలిపిస్తే గనక కేంద్రం నుంచి వచ్చే నిధులని మేము కరెక్ట్గా యూస్ చేసి వాటిని రోడ్లు కానీ ఇట్లా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా మేము తీర్చుతామని చెప్తున్నామండి.
మీరు చెప్పండి అమ్మా, మీ వార్డుకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నాయి? మీరు ఓటర్ని ఏ విధంగా అడగలుగుతున్నారు? ఆ సమస్యల్ని ఏ విధంగా ఎలివేట్ చేయలేకపో చేయగలుగుతున్నారు?
సమ సమస్యలు ప్రధానంగా మా వార్డులో ఉన్నాయి ఏంటంటే రోడ్డు సరిగా లేదు, మా వార్డుకి డ్రైనేజీ సిస్టమ్ కూడా సరిగా లేదు. మేము కనుక అధికారంలోకి వస్తే ఈ ఇవన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాం ప్రజలకి.
ఇది ఇక్కడ బీజేపీ నాయకులు కానీ ఈ బరిలో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా చెప్పేది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ దేశవ్యాప్తంగా కూడా బీజేపీ ఎట్లా ప్రభంజనంగా ముందుకు సాగుతుంది, ఎలా ఎటువంటి సంక్షేమ పథకాలు తీసుకుపోతుంది, ఈ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రజల వద్దకు తీసుకెళ్ళి బీజేపీ వస్తేనే ఎటువంటి సమస్యకైనా పరిష్కారం జరుగుతుందని చెప్పేసి వాళ్ళంతా ముక్తకంఠంతో చెబుతున్నారు. నిలబెట్టిన అభ్యర్థులు కూడా ఉన్నత విద్యావంతులు, దీంతోపాటు లోకల్ సమస్యలపైన పూర్తిగా అవగాహన నుంచి స్థానికంగా ఉండవారికే సీట్లు ఇచ్చేసి మేము ఇక్కడ బరిలో దింపుతున్నామని చెప్పేసి ఈ ఇన్ఛార్జి చెప్పడం కూడా జరుగుతుంది. సత్తుపల్లి మున్సిపల్ కార్యాలయం నుంచి రామకృష్ణ.